మామ మనకైతే మొబైల్ షాప్ నుండి ఆర్డర్ వచ్చింది మామ. దీని అయితే తీసుకోపోవాలి ఇప్పుడు మనము. సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి వన్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయితే చూపించాడు అనమాట పోటరోడు. సో మనకంతా కట్ చేసుకొని ఒక నూట నలభై అయితే ఇవ్వచ్చు అనుకుంటా కమిషన్ అంతా పోయినాక. సో తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. ఇది వచ్చేసి మొబైల్ టెంపర్ గ్లాస్ డిస్ప్లే అనుకుంటా ఏందో ఉంది. ఓకే చలో. మనకైతే రైట్ వచ్చింది మామ. ఇది వచ్చేసి వచ్చేసి మనకి టోటల్ ఎయిట్ కిలోమీటర్స్కి వన్ సెవెంటీ రూపీస్ అయితే చూపిస్తుంది. ఇది వచ్చేసి స్టిక్కర్స్ అంట. ఓకే ఇలాంటి దీని అయితే తీసుకోపోదాము. కట్ చేసుకొని మనకు వన్ ఫార్టీ రూపీస్ ఇచ్చినా కూడా లాభమే అనమాట ఎయిట్ కిలోమీటర్స్కి. ఓకే let's go, వెళ్ళిపోదాం రాండి. లేట్ చేయకుండా త్వరగా. ఈ రోజు అయితే మనం థౌసండ్ రూపీస్ అయితే టార్గెట్ అనమాట ఓన్లీ పోర్టల్లో Rapido thousand rupees target. Okay మామ మనకైతే ఏమో పార్సల్ ఇచ్చారు మామ పోర్టల్లో. దీంట్లో వచ్చేసి ఏందో ఐరన్ ఇది ఉందన్నమాట. రించ్ వస్తుంది కదా పైపు తీసేటప్పుడు ఐరన్ పైప్ అన్ని ఉంటాయి కదా, మనం తీసినప్పుడు అనమాట. ఫైవ్ కేజీ పైనే ఉంది, చాలా బరువు ఉంది అనమాట. ముందర పెట్టుకున్న ఇలా ఇలా అల్లాడుతుంది ఇది. ఇది వచ్చేసి మనకి టోటల్ ఎయిట్ కిలోమీటర్కి ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ చూపించాడు పోటరుడు. మరి కట్ చేసుకొని నూట ముప్పై రూపాయలు అయితే ఇస్తాడు అనుకుంటా. రండి వెళ్ళిపోదాం. మామ మనకు వచ్చేసి డాక్యుమెంట్స్ తెచ్చారు మామ. దీంట్లో చెక్ ఉందంట, తీసుకోపోతే ఇవ్వాలి. ఇది వచ్చేసి ఏడు కిలోమీటర్లకి అయితే మనకి హండ్రెడ్ రూపీస్ అయితే చూపిస్తుంది. సో తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. ఇది వచ్చేసి మనకి సెవెన్ కిలోమీటర్స్ అంతే, ఓ ట్వంటీ మినిట్స్ అవచ్చు తీసుకొని పోవడానికి. Let's go. మామ మనకి ఇంకో రైడ్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బాక్స్ ఉంది ఏమో, ఇది కూడా సెవెన్ కిలోమీటర్కి హండ్రెడ్ రూపీస్ అయితే చూపించారు అంతే. కానీ వెయిట్ మాత్రం వస్తుంది ఇరవై కేజీలు అవుతుంది దగ్గర దగ్గర. ఓకే ఏందో మెటీరియల్స్ అనుకుంటా. సో దీని అయితే ఇప్పుడైతే తీసుకుని అయితే పోవాలా. మామ మనకైతే మెడికల్ నుండి పికప్ అయితే వచ్చింది మామ. ఇదేందో మెడిసిన్ అంట. ఓకే పికప్ వచ్చేసి మనకి నాలుగు కిలోమీటర్లు అయితే వెళ్ళామన్నమాట. డ్రాప్ వచ్చేసి మనకి ఏడు కిలోమీటర్లు ట్వంటీ మినిట్స్ అయితే చూపిస్తుంది. పికప్ కో ట్వంటీ, డ్రాప్ కో ట్వంటీ మినిట్స్ అయితే పట్టిందన్నమాట ట్రాఫిక్లో. ఏమో ఇంటి దగ్గర ఎక్కడ మెడికల్స్ లేని వాళ్ళు మాదిరిగా చెప్పించుకున్నారు అనమాట, ఎందుకంటే ఫ్రీ డెలివరీ ఉందనేసి. ఓకే సో అంటే దీని అయితే తీసుకొని పోయేసి అయితే ఇచ్చేస్తాము కస్టమర్. ఓకే మామ మనకైతే నెక్స్ట్ రైడ్ అయితే వచ్చింది మామ. ఏదో మెటల్ ఇచ్చారనమాట, విత్ బోల్ట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫోర్ ఫైవ్ కేజీ అయితే ఉంది, చేతిలో పట్టుకోవడానికి అయితే లేదు. సో దీని అయితే తీసుకోపోవాలి మనం ఇప్పుడు. పదమూడు కిలోమీటర్లు వెళ్ళాలి. పదమూడు కిలోమీటర్లు మనకైతే వన్ నైన్టీ సిక్స్ రూపీస్ అయితే చూపిస్తుంది పోర్టర్లో. తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. ఏంది మామ ఇంత బరువు ఉంది, ఏదో మిషన్స్ లో బిగించేదంట, చాలా జాగ్రత్తగా తీసుకోమని చెప్పారు. ఓకేనా, తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. మామ మనకైతే నెక్స్ట్ రైడ్ వచ్చిందనమాట. ఏందో ప్రసాదం అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి ఫైవ్ కిలోమీటర్స్కి అయితే ఎయిటీ రూపీస్ అయితే చూపిస్తున్నారు. రండి లేట్ చేయకుండా తీసుకుని అయితే వెళ్ళిపోదాం. అయితే Rapido అయితే పార్సల్ అయితే వచ్చిందనమాట. పార్సల్కి Rapido షాక్ అనమాట. నేను ఫిఫ్టీన్ కిలోమీటర్కి only one fifty five rupees అయితే చూపిస్తున్నాడు. అదే పోర్టర్లో అయితే మనకు two hundred and two twenty rupees పైనే వచ్చేదనమాట. తీసుకునే మనకైతే పార్సల్ అయితే వచ్చింది. మామ ఏమో డ్రెస్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి one kilometre pickup, one kilometre drop ఉంది. టోటల్ అమౌంట్ వచ్చింది మనకి సెవెంటీ రూపీస్ వచ్చాయన్నమాట.
మామ చూసారా మనకైతే ఏమైతే రైడ్ వచ్చిందో, ఇది వచ్చి పదహైదు వేలు అనమాట. మొత్తం షూలే ఉన్నాయి. పదహైదు నుండి ముప్పై వేలు అంట. మోచి షోరూమ్ నుండి అయితే పికప్ చేసుకున్నాము. ఇంకొచ్చేసి మనం తీసుకోపోవాలి. ఇది పది కిలోమీటర్లు ఉంది. పది కిలోమీటర్లకి అయితే నూట యాభై రూపాయలు అయితే వస్తుంది అనమాట. నేనే షాపింగ్ చేశాననే ఫీలింగ్ అయితే మనకైతే వస్తుంది అనమాట. ఈ బ్యాగ్ అయితే ఇచ్చాను కదా మొత్తం. మామ ఈ రైడ్ వచ్చేసి మనకి ఐదున్నర కిలోమీటర్లు అయితే ఉంది మామ. దీంట్లో ఏమేమి తెలుసా, ఇది చాలా వెయిట్ ఉంది మామ. పదహైదు కిలోమీటర్లు అనుకున్నా ఇంచుమించు. చూస్తున్నారు కదా, దీంట్లో వచ్చేసి నెయ్యి ఉందన్నమాట. ఆవు నెయ్యి ఉంటుంది కదా, చేస్తారు కదా, గీ అంటారు కదా ఇంగ్లీష్లో, అదైతే ఉందన్నమాట. దీని అయితే తీసుకోవాలి ఇప్పుడు. ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్కి మనకు వచ్చేసి నూరు రూపాయలు అయితే ఇచ్చారనమాట. కట్ చేసుకుని తొంభై రూపాయలు తొంభై రెండు రూపాయలు అయితే రావచ్చు. ఓకే, దాన్ని లేట్ చేయకుండా తీసుకుని అయితే వెళ్ళిపోదాం దీన్ని.